మిత్రులారా, ఒక్కసారి ఈ వీడియో ఒకసారి చూడండి, ఒక నిమిషం, తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
తిరుమలలో అండి, ఏం పేరు?
నసీం.
ఆ?
నసీం.
ఒకసారి వినండి, ఏం పేరు చెప్తున్నాడు.
నసీం.
ముస్లిం. తిరుమలలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో ముస్లిం వ్యక్తి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
ज़्यादा दिन तो सर अभी 6-7 महीना हुआ है।
6 ఇయర్స్. 6 సంవత్సరాల నుంచి.
లేదు, అబ్బాయి 6 నెలలు చేశాడు.
6 నెలలు, 6 నెలల నుంచి ఇతను పనిచేస్తున్నాడంట తిరుమలలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో. అతను
అతను 3 సంవత్సరాలు చేస్తున్నాడు.
ఇందాకే 6 సంవత్సరాలు అన్నాడు అతను.
నీకు అర్థం కాల, 3 సంవత్సరాలు చేసుకున్నారు అంతే.
ఇతను వచ్చేసి ఏం పేరు భయ్యా? తుమార్ నామ్? అష్రఫ్. ఇతను ఇప్పుడు ఇందాక నీ ఫోన్ పే చేస్తే ముస్లిం అని వచ్చింది కదా?
అవును.
అష్రఫ్ ముస్లిం అని వచ్చింది. పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ఇక్కడ హిందువులే ఉండాలి. ఇక్కడ ముస్లింలు, క్రిస్టియన్లు వాళ్ళు ఇక్కడ ఉండకూడదు.
విన్నారు కదా, తిరుమలలో ముస్లింలు అసలు ఉండకూడదంట. ఎందుకంటే తిరుమల పవిత్రమైన క్షేత్రం వాస్తవమే, కానీ అక్కడ ముస్లింలు మన వెంకటేశ్వర స్వామి గారి గర్భగుడిలో ఉండలా, వాళ్ళు ఏదో పాపం పెట్రోల్ బంకులో పనిచేసుకుంటున్నారు, పంచర్లు వేసుకుంటున్నారు, ఏదో కూలీనాలు చేసుకుంటున్నారు. ఏమైతే అక్కడ ఉంటే ముస్లింలు ఏమన్నా గర్భగుడిలోనో ఎక్కడన్నా లోపల ఉంటే పాపం ముస్లింలు రాకూడదు, అన్య మతస్థులు రాకూడదు, క్రిస్టియన్ రాకూడదు అనొచ్చు. కానీ వాళ్ళు బయట కూలీనాలు చేసుకుని బతుకున్నారు. దానికి పెద్ద భూతద్దంలో చూపించి అసలు ముస్లింలు ఉండకూడదు. ఇప్పుడు ఆ మాటకు వస్తే మరి మతాలు మారుతున్నారు, మతాలు మారుతున్నారు, మతాలు మారుతున్నారు. ఎందుకు మారుతున్నారు? ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ ఎవరైనా సరే ఏ మతస్థులైనా సరే మసీదు కానీ చర్చి కానీ వస్తే ఎవ్వరూ వద్దంటారు. మనం మీరు కరోనాలో చూశారు కదా, మా గరికపాటి నరసింహారావు గారు కూడా చెప్పారు కదా, కరోనాలో కూడా ఎవరన్నా సరే ఏ మతస్థులైనా కానీ అది హిందువుల్ని ఎక్కువ మందిని మన ముస్లింలు దహన సంస్కారాలు వాళ్ళ సాంప్రదాయం ప్రకారం చేశారు. మీరందరూ చూశారు. హిందూ సోదరులు కరోనాతో చనిపోతే వాళ్ళ పిల్లలే ఎవరు రాకపోతే కొన్ని వందల శవాల్ని మన ముస్లిం సోదరులే గుంటూరు కోవిడ్ ఫైటర్స్ అని ఇట్లా వాళ్ళు పేర్లు పెట్టుకొని తిరుపతిలో కూడా, చిత్తూరు జిల్లాలో కూడా చాలామంది ముస్లింలు హిందువులను ఎంతోమందిని దహన సంస్కారాలు హిందూ సాంప్రదాయం ప్రకారం చేశారు. మరి అప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఇప్పుడు ఇవాళ ముస్లింలు తిరుమలలో పనికిరారనే వాళ్ళు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? ఆ రోజు మరి ముస్లింలు ఎందుకు మరి మన దహన సంస్కారాలు చేయాలని చెప్పి మీరు అడ్డుకొని మరి మీరే చేపారు ఆ పని.
అంటే అసలు ఇంత దూరం ఎందుకు? ముస్లింలు పనికిరారు తిరుమలలో, తీసేయండి. ముస్లిం దేశాల నుంచి వచ్చే పెట్రోల్ వాడుకుంటారు మీరు తిరుమల మీద. తిరుమలలో ఆడ ఇండియన్ పెట్రోల్ బంక్లో వాడు పనిచేస్తున్నాడంట అబ్బాయి. మరి ఇండియన్ పెట్రోల్ బంక్లో ఉండేది పెట్రోలే, పెట్రోల్ వచ్చేది ముస్లిం దేశాల నుంచి. అంటే మీరు తిరగడానికి ముస్లిం దేశాల నుంచి పెట్రోల్ వాడుకోవచ్చు, తినడానికి గ్యాస్ సిలిండర్లు ముస్లిం దేశాల నుంచి తెచ్చుకోవచ్చు. కానీ తిరుమలలో పైన ఏదైనా పని చేసుకోవడానికి మాత్రం ముస్లింలు పనికిరారు. మన కూడా అంతే, కోటప్పకొండలో ఇక్కడ అంతే. ఆ కేడిఆర్ అనేవాడు ఒకడు కోటప్పకొండలో ముఠా అంటే టాపీ పని చేయడానికి, బొచ్చలు మోయడానికి లేబర్ ముస్లిమ్స్ వెళ్తే అక్కడ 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 ఏఈ గారిని ఫోన్ చేసి ముస్లింలని క్రిస్టియన్లని ఎవరిని రానివద్దు అక్కడ మన దేవాలయాల కాడికి అని చెప్పి అంటాడే. అంటే దేవాలయాల్లో అంటే ఎలక్ట్రీషియన్లు, లేకుంటే సిమెంట్ పని చేసేవాళ్ళు, లేకుంటే బొచ్చలు మోసేవాళ్ళు, ఇవన్నీ ఇంకా అన్ని హిందువులు చేసుకుంటారు. చేసుకోండి, మొత్తం మీరే చేసుకోండి. ఇప్పుడు ఒక పని చేయండి, ఇప్పుడు ఇక్కడ ఎవరైతే తిరుమల వస్తున్నారో ఇక్కడ మన సోదరులు హిందూ సోదరులకి ఎవ్వరికి ఏం లేదు. ఏపీలో కానీ మన ఇండియాలోనే హిందూ సోదరులకి ఎక్కడా ఏం లేదు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కలిసిమెలిసి ఉంటారు, కలిసిమెలిసి తిరుగుతారు. వీళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళ పని వీళ్ళు చేస్తుంటారు. ఎవరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో నిష్ణాతులు ఉంటారు. ఒక ఆయన ముస్లిం డాక్టర్ ఉంటాడు, లేకపోతే హిందూ డాక్టర్ కూడా ముస్లిమ్స్ పోతారు, క్రిస్టియన్స్ పోతారు, క్రిస్టియన్ డాక్టర్ ఉంటాడు. అలా అసలు ఒక ఏమైంది? మీ ప్రార్థన చేసుకుని మీ పైన దేవాలయంలో మీ పూజ మీరు చేసుకోండి. అలా చేస్తే కదా మీరేమో మళ్ళీ మొత్తుకుంటారు, మతాలు మారుతున్నారు, మతాలు మారుతున్నారు, మతాలు మారుతున్నారు మొత్తుకుంటారు. మీరు ఎవరి దగ్గర రానిరు. ఎవరైతే దగ్గరకు వచ్చి మన చిన్న మతాలు మారుతున్నారు, షాలేం రాజు మారుస్తున్నాడు, అనిల్ కుమార్ మారుస్తున్నాడు, ముస్లింలు మారుస్తున్నారు. ఎందుకు మారుతారు? ఏది బాగుంటే నచ్చితే వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఆ ముస్లిం కుర్రోళ్ళు అక్కడ ఉన్నారు, ఒక నలభై ఉంటే వాళ్ళకి అక్కడ తిరుమలలో పద్ధతులు అవన్నీ నచ్చి అంతా మీరు అంతా ఆదరిస్తారు అనుకోండి, వాళ్ళే మారుతారేమో హిందుత్వంలోకి. ఎవరు చెప్పారు? అదంతా వదిలిపెట్టి ముస్లింలు పని చేయకూడదు అంటే హిందువులు హిందువులే చేసుకుంటే పోతారు, హిందువులు ఉంటారు, ఇంకా మారరు కదా. ఇప్పుడైనా మారాలి కదా. మారకుండా ఎంతసేపు హిందూ ముస్లిం పంచాయతీనా దేశం అంతా ఇదే పని. ఇంకా ఇదేం ప్రచారం? రాని తిరుమలలో వచ్చారనుకో, క్రిస్టియన్లు కానీ హిందువులు కానీ వాళ్ళు వెళ్తే వెళ్తారు, వాళ్ళు కూడా చూసుకుంటారు. నచ్చితే వాళ్ళు కూడా హిందుత్వంలో వస్తారేమో. అది వదిలిపెట్టి ఎంతసేపు క్రిస్టియన్లు అన్నింటిలో మారుస్తున్నారు, ముస్లింలు మారుస్తున్నారు. ఎవరు మార్చట్లే, మీరే మీరే మార్చుకుంటున్నారు. మీరే మీరు దగ్గర రానిప్పుడు దళితులు అని చెప్పి గుళ్ళో రానిరు, ఇప్పుడు ముస్లిం అని చెప్పి తిరుమల రావద్దు అంటున్నారు. ఏడికి పోవాలి వాళ్ళు? అందుకని మారుతుంటారు. అది ఎవరైతే మారటానికి మెయిన్ ప్రధాన కారణం మీరు ఎవరైతే హిందుత్వాన్ని కొట్టుకుంటున్నారో వాళ్ళే. సనాతన ధర్మాన్ని మీరు ఎప్పుడైతే చెప్తున్నారో అదే ఇక మనుషులు కలిసిమెలిసి ఉండే పద్ధతులన్నీ పోయి దేశమంతా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అంతా కలిసిమెలిసి బతుకుతుంటారు. ఈ మధ్య మీలాంటి వాళ్ళు పుట్టుకొచ్చి ముస్లింలు వద్దు, క్రిస్టియన్లు వద్దు అని చెప్పి మీలాంటి వాళ్ళు ఇలాంటి చెడు ప్రచారాలు చేసి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి, ఎప్పుడు లేని విధంగా మనుషుల మనసులో విద్వేషాలు రెచ్చగొట్టి దేశాన్ని సర్వనాశనం కావడానికి కారణం మీరే. ఇతర దేశాల్లో మన దేశం అంటే ఎంతో గొప్పగా ఉండేది, అన్ని కులాలు మతాలన్నీ కలిసి ఉంటారని చెప్పి. మీరు ఇలాంటి వాళ్ళు ఎప్పుడైతే తయారయ్యారో మన దేశ ప్రతిష్ట ఇతర దేశాల్లో మసకబారిపోతుంది. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి.